తెలంగాణలోని హైదరాబాద్లో 7 సంవత్సరాలుగా తాళం వేసి ఉన్న శిథిలావస్థలో ఉన్న ఇంటి లోపల మానవ అస్థిపంజరం కలకలం రేపిన విషయం తెలిసిందే. కొన్ని రోజుల క్రితం నాంపల్లి మార్కెట్ ప్రాంతంలో శిథిలావస్థలో ఉన్న ఆ ఇంటి సమీపంలోని మైదానంలోని కొంతమంది యువకులు క్రికెట్ ఆడుతున్న సమయంలో ఆ బంతి శిథిలావస్థలో ఉన్న ఆ ఇంటి సమీపంలో పొదల్లో పడింది. ఆడుకుంటున్న ఓ యువకుడు ఆ బంతిని తీసుకోవటానికి ఇంటి వద్దకు వెళ్లాడు. అతనికి లోపల ఒక అస్థిపంజరం కనిపించింది. మరుసటి రోజు అదే ఇంటికి వెళ్లి మీకు ఒక షాకింగ్ వీడియో చూపిస్తానంటూ పాడుబడ్డ ఇంట్లోని మనిషి అస్థిపంజరం చూపిస్తూ వీడియో రికార్డు చేశాడు. ఆ వీడియోను తన ఫేస్బుక్ లో పెట్టాడు. అది కాస్త వైరల్ కావడంతో సదరు రీల్ పోలీసుల వరకు వెళ్ళింది. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఇంటి యజమాని ఎవరని విచారించారు. అయితే పొరుగువారు ఆ ఇంటి యజమాని గత 7 సంవత్సరాలుగా విదేశాల్లో నివసిస్తున్నాడని చెప్పడంతో పోలీసులు ఇంటికి తాళం పగలగొట్టి లోపలికి వెళ్లారు. అక్కడ ఉన్న మానవ అస్థిపంజరం అమీర్ ఖాన్ అనే వ్యక్తి అస్థిపంజరమని గుర్తించారు. అతడు ఒంటరిగా ఉంటున్నట్లు బంధువులు తెలిపారు. అమీర్ ఖాన్ కు 9 మంది తోబుట్టువులు ఉన్నారని, అతను వద్దకు ఎవరూ రావటం లేదని, చనిపోయిన విషయం కూడా ఎవరికీ తెలియదని చెప్పారు. సంఘటనా స్థలంలో ఒక స్విచ్ ఆఫ్ అయిన మొబైల్ ఫోన్ దొరికిందని, అమీర్ ఖాన్ 2015లో చనిపోయినట్లు నిర్ధారణకు వచ్చామని పోలీసులు విచారించారు. పక్కనున్న వారికి కూడా ఈ విషయం తెలియకపోవటం సంచలనంగా మారింది. పోలీసుల కేసు దర్యాప్తు చేస్తున్నారు.